కాకినాడ రూరల్ రాయుడువారిపాలెం జంక్షన్ వద్ద ఇటీవల స్కూల్ ఆటో టిప్పర్ ఢీకొన్న ఘటనలో మృతి చెందిన చిన్నారి ఐశ్వర్య కుటుంబానికి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ ఐశ్వర్య కుటుంబ సభ్యులు సర్పవరం పోలీస్ స్టేషన్ ముందు రోడ్డు మీద బైఠాయించి ధర్నా నిర్వహించారు. ఇక వివరాల్లోకి వెళ్తే కాకినాడ రూరల్ రాయుడువారిపాలెం జంక్షన్ వద్ద స్కూల్ ఆటో మరియు టిప్పర్ ఢీకొన్న ఘటనలో చిన్నారి ఐశ్వర్య మృతి చెందింది. దీనిపై పోలీసులు కేసు నమోదు చేసి డ్రైవర్ను సీసీ ఫుటేజ్ ద్వారా పట్టుకోవడం జరిగింది. అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు మాకు న్యాయం జరగలేదని, వెంటనే తమకు న్యాయం చేయాలంటూ మృతురాలు కుటుంబ సభ్యులు ధర్నా చేశారు. సుమారు వారం రోజులు గడుస్తున్నా ఇప్పటి వరకు డ్రైవర్ని అదుపులోకి తీసుకోలేదని, తమకు న్యాయం చేయాలంటూ ఐశ్వర్య కుటుంబ సభ్యులు తల్లి మేనమామ డిమాండ్ చేశారు. దీంతో సీఐ పెద్దిరాజు వచ్చి మీకు న్యాయం చేసే దిశగా ముందుకు వెళ్తున్నామని, ఇలా ట్రాఫిక్ ని అంతరాయం కలిగించే విధంగా ధర్నా చేయడం సరికాదని అన్నారు. ప్రమాదం జరిగిన క్షణాల్లోనే డ్రైవర్ను గుర్తించి పోలీస్ స్టేషన్ కు తీసుకురావడం జరిగిందని తెలపడంతో కుటుంబ సభ్యులు వెనుతిరిగారు.
నా main agenda. All of you sorry, all of you sorry. ఈ రోజు నా పాప అయింది, రేపు పొద్దున్న ఎవరు పాప అన్నా అవ్వచ్చని ఇప్పుడు నేను ఇచ్చేస్తున్నాను. నేను అసలు రోడ్డు మీదకి రాను. నేను అసలు నేను ఇప్పుడు ఇంజనీరింగ్ చదివిన స్టూడెంట్ని.
మీకేం న్యాయం కావాలి?
నా పాపకి జరిగింది ఇంకొకరికి జరగకూడదు, నా పాపకి జరిగింది ఇంకొకరికి జరగకూడదని నేను రోడ్డు ఎక్కాను ఈరోజు.
లారీ డ్రైవర్ ఇప్పుడు వచ్చి అరెస్ట్ అవ్వలేదండి.
ఏం న్యాయం కావాలి మీకు?
నాకేం న్యాయం కావాలంటే ట్రాఫిక్ రూల్స్ మార్చాలి. ఆ పిల్లల ప్రాణం అంటే డ్రైవర్లకి లెక్క ఉండాలి. ఇప్పుడు అంత అంత హెవీ వెహికల్ ఎందుకు వెళ్ళిందండి?
ఉదయం ఎనిమిది తర్వాత టిప్పర్ లోనికి వచ్చిందండి.
స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉండే టైం అని ఎవరికి తెలియదు? గవర్నమెంట్ తెలియదండి? ఆ రూల్స్ పాటించే డ్రైవర్కి తెలీదా? ఎవరికి తెలీదు? ఎవరికి తెలీదు? నాకం నాకంటే తెలీదు. నేను ఇప్పుడు ఇంట్లో నుంచి బయటికి రాలేదు. నేను చదువుకున్నాను, ఇంట్లో నుంచి బయటికి రాలేదు. బయట ప్రపంచం ఇంతమంది తెలుస్తున్నారు. ఆ టిప్పర్ లారీలు సిక్స్ తర్వాత తిరగకూడదు అనే ప్రతి పాయింట్ అందరికీ తెలుసు. జెంట్స్ ఉన్న అందరికీ తెలీదండి? స్టూడెంట్స్ ఉన్న అందరికీ తెలీదా? పిల్లలు ఉన్న అందరికీ.
ఇప్పుడు ఇక్కడ ఇక్కడ పోలీస్ స్టేషన్ మీద ఎందుకు ధర్నా చేస్తున్నారు మీకు మీరు?
నా నా పిల్లలకి జరిగినట్టు ఇంకెవరు ఆయన మినిమం కట్టసి లేదండి. ప్రాణం అంటే లెక్కలేదా? ఎవరు ఎవరు సింపుల్ గా తప్పించుకుని వెళ్ళిపోవడానిక? వాళ్ళు ఆడు ఇన్ని రోజులు రాలేదండి, కనిపించలేదు. ఆ ఆడు ముందు వెళ్ళిపోయాడు ఎక్కడికో. మేము రోడ్ ఎక్కేదాకా కూడా రాలేదంటే ఆడు ఎంత ఇర్రెస్పాన్సిబుల్ గా ఉన్నాడు. వాడు వెనకతలు ఎవరున్నారు అది కావాలి నాకు.
పోర్ట్ డిపార్ట్మెంట్ కానీ రకరకాల మెజర్స్, ఫైన్లు వేయటాలు ఇవన్నీ రకరకాల చేస్తున్నాం. అయినప్పటికీ కూడా మీ పాపే కాదు, రోజు ఎక్కడో ఒక చోట యాక్సిడెంట్ జరుగుతూనే ఉన్నాయి. అది దురదృష్టకరమైన సంఘటన. పాప, చిన్న పాప చనిపోయింది అనేటటువంటి సానుభూతి మా అందరి మీద ఉంది. ఏ సరే, మీరు యాభై లక్షలు అడిగి నలభై లక్షలు అడిగితే అది కాంపెన్సేషన్. ఆగండి ఆగండి.
నేను మాట్లాడతానండి, ఆ విషయం మాట్లాడతానండి. యాభై లక్షలు మేము అడగలేదు సార్.
ఎవడో రిపోర్ట్ ఇక్కడికి వచ్చి, ఆగండి, ఎవడో ఒక రిపోర్ట్ ఇక్కడ ఆగమ్మా సార్.
సార్, ఆయన వచ్చేసి పలకరించలేదు సార్ సమాధానం.
చెప్పు, ఇనువు, సామరస్యంగా మాట్లాడు.
చెప్పండి సార్.
నేనున్నాను, నేను మాట్లాడు. నువ్వు నా దగ్గరకు వచ్చావా లేదా?
మేము వచ్చానండి,
మీరు మీరు మాట్లాడుకుంటే ఏమన్నా ఉంటే పోలీసుకి కాంపన్సేషన్ తోటి మాకు సంబంధం లేదు.
సంబంధం లేదని చెప్పారు. అవును చెప్పారండి,
మీ పాపకే పగడబందీగా కేసు కట్టాం, కేసు కట్టాం.
అవును చెప్పారండి
ఆడు బుద్ధి ఆగండి అయినండి, బుద్ధి వెళ్ళిపోయిన వాడిని మేము ఏర్పాటు చేసినటువంటి సీసీ కెమెరాల ద్వారా వాడిని అరగంటలో ట్రేస్ చేసి ఆడు ఓనర్ ఎవడో దాంట్లో కెమెరాలో ట్రేస్ చేసి మా కానిస్టేబుల్ ప్రసాద్ ఆడు ఓనర్తో మాట్లాడితే ఆడు ఇంకొకటికి అమ్మేశానంటే ఎవడికి అమ్మేశాడు ఆడిని పట్టుకుని ఇమీడియట్గా లారీని లారీ డ్రైవర్ని తెప్పించి ఇక్కడే ఉంచాం. మేము ఇక్కడే ఉంచాం. ఇప్పటికీ కూడా దాన్ని ఎందుకు ఉంచాం? మీకు ఏదైనా న్యాయం చేయాలి, మీకు ఏదైనా న్యాయం జరిగితే చేసాం.
సార్.
సార్, మీరు
ఇప్పుడు
పోలీసులకి
మిమ్మల్ని అడగలేదు
ఆగండి,
గవర్నమెంట్కి ఎవరు సరిపోరు సార్.
సార్
ఇప్పుడు
ఈ రోజు ఆ రోజు మీ
అవతల వాళ్ళు.
ఆగండి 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 ఆగండి.
మీ వాళ్ళు కూడా భోజనం మాకు మాతో పాటు మీ వాళ్ళు చాలా హెల్ప్ చేశారు మాకు.
ఇప్పుడు వినండి వినండి, నేను చెప్పేది వినండి. ఎవరైనా సరే మనం ఏదైనా పోలీస్ స్టేషన్లో కూర్చొని మాట్లాడుకోవాలి. మీకు ఏదైనా ఉంది సిఐ గారు మాకు ఇలాగాని మాట్లాడాలి, లేదా ఆన్లైన్లో కూర్చోబెట్టి ఏదైనా మాట్లాడతాం, లేదంటే లేదు, అవుతే అవుతుంది, లేకపోతే లేదు. మేము చేయగలిగినంత వరకు సహాయం బాధితులకి సహాయం చేస్తాకే బాధితుల వైపునే మేము ఉన్నాం. అంతేగాని ఎవడో లారీ ఓడికి ఆడి వీడి తరపున మేమేం లేము. కానీ చట్టాన్ని అతిక్రమిస్తే ఎవడైనా సరే, మీరు ఎంత బాధితులైనా, మీ మీద మాకు ఎంత సానుభూతి ఉన్నా చట్టం తన బంధాన్ని చేసుకెళ్తుంది. ఈ విధంగా ఇది ఒక హైవే. ఈ హైవే మీద పోలీస్ స్టేషన్ మీద కూర్చుంటాం అన్నదే చట్టరీత్యా నేరం. రాగపుల్ రెస్టారెంట్ ఈ ట్రాఫిక్ అంతరాయం, పబ్లిక్ ఇన్కన్వీనియన్స్ కలిగించడం అన్నది చట్టరీత్యా నేరం. దీని మీద మాత్రం ఎఫ్ఐఆర్ కట్టి బాధితులందరి మీద ఎవరైతే ఉన్నారో అందరి మీద కూడా చట్ట ప్రకారం చర్య తీసుకుంటాం. ఇప్పుడు ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. మీకు ఏదైనా ఉంటే రిప్రజెంట్ చేయండి, నాకు చెప్పండి. నా నాకు నా దగ్గరికి వచ్చారు, మీరు మీరు మాట్లాడుకుంటున్నారు, మాట్లాడుకుంటున్నాను.
మీరు
మళ్ళీ మీరు నా దగ్గర వచ్చి ఏమైందని చెప్పారా?
నిన్న మీరు నిన్న వాళ్ళు దాని.